హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకున్నానండి. దొండకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్టీ టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ ప్రాసెస్లో చేస్తే. తాలింపులు కూడా వేగిపోయిన తర్వాత పావు కిలో దొండకాయలకి నేనైతే ఒక ఉల్లిపాయ పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తాలింపులు వేగిపోయినాయి కదా, ఇప్పుడు పొడుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిపోయిన తర్వాత పావు కిలో దొండకాయలు అని చెప్పాను కదండి, అవైతే కట్టర్లో వేసుకుని అలా సన్నగా కట్ చేసేసుకున్నాను. చూసారా, అలా కట్టర్లో వేసుకుంటే ఆనియన్ కట్టర్స్ అంటారు కదండి, ఇప్పుడు అందరు యూజ్ చేస్తున్నారు కదా. నేనైతే ఆనియన్ కట్టర్లో వేసి అలా సన్నగా కట్ చేసుకున్నాను. దాంట్లోనే కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని మంచిగా అదైతే ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత ఒక రెండు మూడు సార్లు పెట్టుకొని తర్వాత ఇంక మూత లేకుండా అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కుక్ అయ్యే వరకు మూత పెట్టుకుంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది మరి దగ్గరగా. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక ఇంచు అయితే ఎండు కొబ్బరి కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. అండ్ ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. దాంట్లోనే వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండ్ పుట్నాలు అయితే ఒక స్పూన్ వేసుకుంటానండి. పుట్నాలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది కారంలో. ఇప్పుడైతే ఇది మెత్తగా కోర్స్ చేసుకొని వస్తాను. చూసారా, మిక్సీ జార్లో అయితే మెత్తగా అయితే పట్టేసుకున్నానండి. అది పక్కన పెట్టేసుకొని ఈ లోపే మనకి దొండకాయ ముక్కలు చూసారండి కొంచెం దగ్గర పడిపోయినాయి. బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే దొండకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను కట్టర్లో వేసుకున్నాను కాబట్టి కొంచెం అలా దగ్గర దగ్గరగా కనిపిస్తున్నాయి ముక్కలు అనేవి. మీకు నచ్చినట్టయితే మీరు కట్ చేసుకోండి. కొంచెం అలా మెత్తగా చేస్తే మా పాప తింటుందని అయితే నేను అలా మెత్తగా అయితే కట్ చేసుకున్నాను. చూసారా అండి, నేను కుక్ చేసే లోపే మా పాప అయితే అక్కడ ఆడుకుంటుంది. మా పాప క్లిప్ చూపిద్దామని తీశాను. నేను వంట చేసేటప్పుడు మా పాపకు అలా మ్యూజిక్ పెట్టి కొన్నిసార్లు రైమ్స్ పెట్టి అయితే టైంపాస్ చేపిస్తాను. ఇప్పుడైతే దొండకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది చూసారా అక్కడ. ఇప్పుడు మళ్ళీ అయితే ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని దొండకాయ ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని చెప్పాను కదండి, ఒక రెండు మూడు సార్లు మూత పెట్టుకోండి. తర్వాత కొంచెం ముక్క అనేది మెత్తబడిపోయిన తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ ఫ్రై అనేది. కొంచెం అక్కడక్కడ క్రిస్పీగా మెత్తగా ఉంటుంది ఇలా చేసుకోవటం వల్ల. మళ్ళీ మూత పెట్టేసుకొని మొత్తం వరకు మగ్గిస్తే లాస్ట్ వరకు మెత్తగా ఉంటుందండి ముక్క అనేది. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలా సిమ్లో పెట్టుకొని మనం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూసారా, మనకి ఉండే కొంది కలర్ చేంజ్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. దొండకాయ ఫ్రై అయినా ఏ ఫ్రైస్ అయినా సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, లోపల వరకు కుక్ అయ్యి.
మీతో మాట్లాడుతూనే కారం కూడా వేసాను కదండి. కారం కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ సెకండ్స్ తర్వాత మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.